Hello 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 happy new year everyone. This is Punch Prabhakar. <laughs> అదే ఆంధ్రప్రదేశ్ పేద రాష్ట్రానికి ధనిక సీఎం ఇరవై రెండు వేల ఇరవై ఐదు. అబో మనోడు రెండు వేల నలభై ఏడు వరకు ఉంటే, ఇరవై నలభై ఏడు వరకు ఉంటే సొమాలియా వాళ్ళమ్మ ముగుడు అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అసలు మొత్తం ఒక కేస్ స్టడీగా తీసుకొని మొత్తం ప్రపంచంలో పాఠాలు చెప్పాల్సి వస్తుందేమో రా బాబోయ్. ఇరవై ఐదుకే మనోడు మైనస్కి తీసుకెళ్ళాడంటే ఇంకా నలభై ఏడుకైతే ఇంక ఏముంది చెప్పు. చరిత్రలో నిలిచిపోతాడు మనోడు. ఎంఏ ఎకనామిక్స్, ఎస్. అబ్బో ఐఏఎస్లకు పాఠాలు, ఐపీఎస్లకు పాఠాలు, అయ్యయ్యయ్యయ్యయ్యయ్య అసలు ఎవరికైనా పాఠం చెప్పడమే అన్న మళ్ళా ప్రపంచ పటాలల్లో సిటీల్ని పెట్టడమే. అబ్బా మరి ఏంట్రా అన్ని రాష్ట్రాలు జిఎస్టీ కడుతుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాత్రం మైనస్లో ఉంది, బొక్క ఉందంటగా, బొక్క పడిందంటగా. అంటే ఎకానమీ ఏమైందిరా? అదే జగన్మోహన్ రెడ్డి ఎకానమీ గురించి నేను డబ్ పప్పులు బెల్లాల్లాగా పంచినప్పుడు నేను చెప్పాను, రివర్స్ ఇంజనీరింగ్ టైపులో మైక్రో ఎకానమీ ఇది కింది నుంచి పైకి వస్తుందంటే ప్రతి నా కొడుకు ఈ ఈ కులగజ్జి నా కొడుకులు జాలిం లోషన్ దొరకక జగన్ జగన్ కాలం ఉన్నంత వరకు జాలిం లోషన్ లేదు. అయ్యయ్యో గజ్జితో రప్పు రప్పు రప్పును రప్పాడించుకొని నా దగ్గరకు వచ్చి నన్ను నా పిల్లని తిట్టినంత ఈజీ కాదురా రేయ్. చూశారుగా ఆంధ్రప్రదేశ్ అప్పుల ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది. లక్ష చిల్లర లక్ష చిల్లర తీసుకొచ్చాడు మనోడు. పోని అప్పులు తీసుకొచ్చాడు, పోని జిఎస్టీ పెంచాడా? అది లేదు. కానీ మనోడికి మాత్రం లోకేష్ గాడు లొకేషన్ మిస్సింగ్ అంటగా ఎక్కడ కానీ. వాడేముందిరా, అప్పు తీసుకురావడము, బినామీలు పేర్లు పెట్టుకోవడము, సూట్ కేసులో నింపుకోవడము, సింగపూర్కి తీసుకోవడము, ఇదే తంతు ఏడు ఎనిమిది నెలలుగా వస్తుంది. వాడి లొకేషనే లేదు. కానీ ఒకడు తోలు బొమ్మలాట ఆడుతున్నాడు, జుట్టు పోలిగాడి వేషం వేసుకుని ఒకడు తిరుగుతున్నాడు. వాని గురించి నేను చెప్పనవసరం లేదు మీకు. వీడేమో ఐఏఎస్లకు ఐపీఎస్లకు పాఠాలు చెప్తున్నాడు. ఏంట్రా క్యాబినెట్ మీటింగు, అబ్బో తల్లికి పంగనామంటగా అమ్మ ఒడి లేదు. వాడేదో ఏడు నెలలు ఎనిమిది నెలలు అయిపోయింది. ఈ ఇయర్కి రెండు వేల ఇరవై ఐదుకి అమ్మలందరికీ పంగనామాలే. మీరు దేవస్థానం తిరుమలకి రెండు వేల ఇరవై ఐదు దర్శనార్థం అవసరం లేదు, చంద్రబాబు నాయుడు ఫోటో చూసుకోండి చాలు, పంగనామాలు మూడు. ఇంకేం చేస్తున్నారా అబ్బా?
బుల్డోజర్లు ప్రొక్లైన్లతో గుండె దడదడాడుతుందంట. కమ్మరావతిని కట్టిస్తున్నారంట. అబ్బో, దాంతోపాటు రెండు కాలేజీలకు ఇచ్చాడంట పర్మిషన్. అరే, ఉన్న కాలేజీల్లోనే వసతులు లేక, అసలు విద్యా ప్రమాణాలు లేకుండా ఎదవల్లాగా బయటకు వచ్చి ముప్పై శాతం మందికి ఉద్యోగాలు పదిహేడు వేలు లెక్కన ప్యాకేజ్ తీసుకొని, అసలు కనీసం కనీసం కాలేజీ ముందర పుల్లుంట్లు బజ్జీలు వేసుకునే వాళ్ళకంటే తక్కువ సం సంపాదన ఉన్న ఆ ఆ కాలేజీలు మళ్ళీ పెట్టడం ఏందిరా అసలు? నువ్వు అందరికీ అందరికీ ఒక వీధి వీధి ఒక కొన్ని వీధులు వీధులుగా గ్యాస్ లైన్లు వేసేసి వీధులకు అన్నిటికీ బాగా గ్యాస్ లైన్ పైప్ లైన్. అప్పుడు చెప్పాడు కదా అమరావతికి అంతా నేను అదేంటి ఉష్ణోగ్రత తగ్గిస్తానని. లేటెస్ట్ టెక్నాలజీ ఏం తెలుసా చంద్రబాబు నాయుడు? ఈ కాలేజీలన్నీ పెట్టేసి వరుసగా కాలేజీలో చదువుకుంటారు కదా, ఆ క్లాసులకు పోయిన వెంటనే మళ్ళీ పార్ట్ టైం జాబ్ అనట. ఆ గ్యాస్ కనెక్షన్లు ఇచ్చేసి బండ్లు పెట్టేసి పిండి మే ఒక సెంట్రల్ స్టేషన్ పెడతాం. పిండి ఇప్పుడు అదే శనగపిండి ఇవన్నీ కలిపేటివి, అంత చేత్తో కూడా కలిపేది లేదు, అంత టెక్నాలజీ అంత అంతా పెట్టేసి అప్పటికప్పుడు పునుగులు వేసుకోవడము, అమ్ముకోవడము, మళ్ళీ క్లాస్కి వెళ్ళిపోవడము, టక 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 అని. మళ్ళీ అక్కడ వెళ్ళి మన జాతి మన దేశ చరిత్ర గురించి కాదు చదివేది, మన జాతి చరిత్ర, మన కమ్మ జాతి చరిత్ర గురించి ఇప్పుడు ఇంకా తెలుసు కదా నీకు. జేకేసీ, జాగర్లమూడి కుప్పయ్య స్వామి సోదరి ఇట్లాంటి స్కూళ్ళల్లో, అందులో మన ప్రాంతం ఇంక ఏముందిరా, కాకతీయులు మనోళ్ళే, మన జాతి వేరు, మన బిలీనీర్స్ వేరు, మనోళ్ళంతా బిలీనీర్సే, ఏదో ఒక లాస్ట్ నేమ్ పెట్టుకొని వాడు మనోడే, వీడు మనోడే, వాడు బిలీనీరే, ఈడు మాత్రం ఏమీ లేదు. ఈడు అక్కడెక్కడో అక్కడెక్కడో వాళ్ళ నాన్న అమ్మా నాన్న కష్టపడి, నిజమైన కమ్మవారు అంటే కష్టాన్ని నమ్ముకున్న వారే కమ్మవారు. రైతులు అభ్యుదయ భావంతో బతికే వాళ్ళ పిల్లలు ఇక్కడికి వచ్చి డవాసాలు డప్పులు కొడుతూ ఆ కాలేజీలో జాలిం లోషన్ పూసుకుంటూ తిరిగే దానికి మళ్ళా కాలేజీలో ఒకటి, దానికి అమ్మ మన ప్రాంతమే మనోళ్ళే, అంతా మనోళ్ళే. ఇంకా చూసుకో నా కొడుక, డప్పు కొట్టుకోవడమే, కాకతీయులు మనోళ్ళే, ఇంకా జాట్లు మనోళ్ళే. బో కాలేజీలు ఎందుకురా ఉన్న కాలేజీల్లో లేవురా జాబులంటే దానికి మళ్ళా రెండు కాలేజీలు. ఏది మన కమరావతిలో ఏదో ఉంది కదరా, విట్టు ఏదో గీతమో పాతమో ఏది ఏమైనా ఇక్కడ హెచ్ వన్లు కూడా కష్టమవుతుంది, ఎఫ్ వన్లు కూడా కష్టమవుతున్నాయి రోయ్. మరి ఏం చేస్తారు వీళ్ళందరూ? అంతేలే, మనం సెంట్రలైజ్డ్గా గ్యాస్ ఒక గ్యాస్ పెట్టేసి బజ్జీ బళ్ళు పెట్టేస్తే పోతుంది కదా. అదే ఏదో టెక్నాలజీ బాగున్నట్లుందా కనుక్కోండి రోయ్. ఐడియాలు ఇస్తానంతే పంచ్ ప్రభాకర్, మీరు చేసుకుంటూ పోతున్నాం. ఇంకేంట్రా బాబు క్యాబినెట్ ఆమోదం తెలిపిందే, అబ్బో హంద్రీనవాకే. అసలు అసలు ఏదైనా కానీ మన కమ్మరావతిలోనే రెండు కాలేజీలు, ఇంకా ఏమేమో హంద్రీనేవాదం కూడా మన కమ్మరావతికి తెచ్చేస్తే వాళ్ళ ఎందుకు ఎందుకు చెప్పు బాగుపడ్డాం రాయలసీమ. మనకు అస్సలు సుతామరా సుతరామరా ఇష్టం ఉండదు కదా. హంద్రీనీవాకు హుళుకే ఏదో ఎత్తు పెంచాలంటే ఎత్తు వీడు ఎత్తు తగ్గించాడంటే ఎత్తు తగ్గితే ఆల్రెడీ ఎండిపోయింది, ఎత్తు పెంచితేనే ఎండిపోతుందిరా బాబు అని కొట్టుకుంటుంటే ఎత్తు తగ్గిస్తే ఏముంది, సొమాలియానే కొద్ది రోజులకి సీమా సొమాలియా. ఓహో అని కూహో అని.